ఒక అడవిలో ఎంతో సరదాగా ఉండే జంతువులు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా పాపాతి అంటే తెనాలిరాముడిలా ఉండే బొక్కుడు, భయపడని సింహం సింబు, తొందరగా అలిగే తిమింగలం రమ్య, పిచ్చిగా నవ్వే కోతి బండి, ఇంకా పిచ్చి పిచ్చి చేష్టలతో ఉండే కాకి సోను. ఒకరోజు అందరూ కలిసి ఒక సమావేశం పెట్టారు. ఎవరికీ ముఖ్యమైన పని లేదు కాబట్టి కొంచెం సరదాగా గడపాలని కలిశారు. మొదటగా బొక్కుడు అన్నాడు, ఏయ్, మనం ఒక ఆట ఆడుదామా? అందరూ అంగీకరించారు. సింబు అన్నాడు, ఓహ్, ఏ ఆట? చెప్పు. చెప్పడానికి నా దగ్గర ఒక కథ ఉంది, బొక్కుడు సీరియస్గా అన్నాడు. అందరూ ఆసక్తిగా వినడాన్ని చూస్తూ బొక్కుడు హాస్యాన్ని రకరకాల అంగాలతో ప్రదర్శించడానికి సిద్ధమయ్యాడు. అసలు కథలో కుక్క, పిల్లి, కాకి త్రయంగ వేషాలు వేసుకుంటూ ఎలా విడ్డూరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నాయి. చివరికి కాకి గెలుస్తుందని అందరూ అనుకుంటారు, కాని పాపం ఎలుక లాగా కనీసం వింటితో కూడా కాదు. అందరూ నవ్వుకుంటూ అలా ఆ రోజు సరదాగా ముగించారు. ఇలాగే ఎప్పటికప్పుడు బొక్కుడు ఎప్పుడూ వెరైటీగా ఉండే కథలు చెప్పుకుంటూ వాళ్ళు ఆటలు ఆడుతూ కాలం గడిపేవారు.